వినాయక నవరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వీధి వీధిన గణనాథుడు విగ్రహాలు కొలువుదీరాయి. విద్యుత్ దీపాల వెలుగులో గణేష్ మండపాలు జిగేల్మంటున్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మండపాల్లో కొలువుదీరిన విభిన్న గణనాథులు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. సాయినగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లాల్బాగ్ వినాయకుని ప్రతిమతో ఏర్పాటు చేసిన అయోధ్య రాముని విగ్రహంగా విశేషంగా ఆకట్టుకుంటుంది. 2002 నుంచి ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నట్లు నిర్వాహకులు వాసంశెట్టి శ్రీనివాస్ తెలియజేశారు. గణపతి నవరాత్రి వేడుకల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. మల్కాజ్గిరి సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్లో విగ్రహ నిమజ్జన ఏర్పాట్లను అధికారులు పర్యవేక్షించారు. నిమజ్జనం రోజున విగ్రహానికి తగ్గట్టు వాహనాలు ఏర్పాట్లు చేసుకోవాలని, చెరువులు, నదుల వద్ద పిల్లలు, మైనర్లను దూరంగా ఉంచాలని కోరారు.
ప్రతి సంవత్సరం మేము ఒక కొత్త రకంగా, అంటే ఇప్పుడు చాలామంది వేరే వేరే మూర్తులను ఏర్పాటు చేస్తారు. మాకు లాల్బాగ్ వినాయకుడు అందరం కలిసి డిస్కషన్ చేసి ఈ సంవత్సరం ఈ విధంగా పెడితే బాగుండు అని ఒక నిర్ణయానికి వస్తాం. అయోధ్య రాముడు విగ్రహం లాగా మేము ఈసారి ఏర్పాటు చేస్తాం డిస్కషన్ చేసి.
ఈ వినాయక చవితి ఉత్సవం చేస్తూనే, సంవత్సరంకి ఒకసారి చేస్తూనే కొద్ది కొద్దిగా ఆదాయం చేస్తూ ఈ యొక్క నిర్మాణం చేశాం. దాంట్లో కొంతమంది దాతలు సహకరించి వారు మాకు పూర్తిగా కొన్ని కొన్ని ఏర్పాట్లు చేశారు.